కాంగ్రెస్ లో వైసీపీ విలీనం కావడం ఏంటి? జగన్ చెల్లి ప్రస్తుత ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి టీడీపీలోకి వెళ్లడం ఏంటి? ఈ షాకులేంటి? ఈ ట్విస్టులేంటి? అర్థం కావడం లేదా? ఏపీ రాజకీయాలు గత రెండేళ్లుగా అనూహ్యంగా మారుతున్నాయి. ఎప్పుడు ఎవరు ఎవరితో కలుస్తారో, ఇప్పుడు ఎవరు ఎవరికి షాకిస్తారో అర్థం కావడం లేదు. ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు విడివిడిగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒకటయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు జగన్తోనే ఉన్న తల్లి విజయలక్ష్మి, చెల్లి వైఎస్ షర్మిలారెడ్డి ఈ ఎన్నికలకు వేరువేరైపోయారు. ఎన్నికలకు ముందు వరకు కాంగ్రెస్ కు బద్ధ శత్రువుగా వ్యవహరించిన జగన్ రెడ్డి ఇప్పుడు ఇదే కాంగ్రెస్ తో చేతులు కలిపేందుకు సిద్ధమవుతున్నారు. మరి ఈ పరిణామాలన్నీ జరిగినప్పుడు జగన్ తన వైసీపీని కాంగ్రెస్ లో విలీనం చేయడు అన్న గ్యారెంటీ ఏంటి? అదే జరిగితే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలారెడ్డి తన రాజకీయ భవిష్యత్తు కోసం టీడీపీలోకి రారు అన్న గ్యారెంటీ ఏంటి? ఘోర ఓటమితో విలవిల్లాడుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎవ్వరూ దేకడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డిని చూసి దేశ రాజకీయాలలో తలపండిన మేధావులు సైతం ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న వయసులో అంత భారీ మెజార్టీ ఏంటి? ఏకంగా ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులను గెలిపించుకోవడం, పదకొండు మంది రాజ్యసభ సభ్యుల పార్లమెంట్లో జగన్ బలం చూసి దేశ రాజకీయాలు మొత్తం ఆంధ్ర వైపు చూసేలా చేసుకున్నాడు. అదే టైంలో ఏ కాంగ్రెస్ పార్టీతో అయితే జగన్ రెడ్డి విభేదించి బయటకు వచ్చారో ఆ పార్టీని భద్రశత్రువుగా చూడడం మొదలుపెట్టారు. ఐదేళ్ల పాటు మోడీ దయ కోసం ఎన్డీఏ, బీజేపీ పార్టీ వాళ్ళు అడిగినా అడగకపోయినా ప్రతి దానికి వాళ్లకు సపోర్ట్ చేస్తూ వచ్చాడు జగన్ రెడ్డి. కాలం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు జగన్ రెడ్డికి కేవలం నలుగురు లోక్సభ సభ్యులు మాత్రమే ఉన్నారు. వారిలో కూడా ఇద్దరి మీద డౌట్లు ఉన్నాయి. ఇక వైసీపీకి ఉన్న పదకొండు మంది రాజ్యసభ సభ్యులలో కనీసం ఐదు నుండి ఆరుగురు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నారు. ఇప్పుడు జగన్ సపోర్ట్ చేసినా తీసుకునేందుకు మోడీ సిద్ధంగా లేరు. పైగా తెలుగుదేశం, జనసేన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. అందుకే ఇప్పుడు జగన్ కాంగ్రెస్ ను దేకుతున్నారు. congress party అయినా జగన్ పూర్తిగా నమ్ముతుందా అంటే అసలు నమ్మదు. ఆంధ్రప్రదేశ్ congress party పూర్తిగా చచ్చిపోవడానికి కారణం జగన్ రెడ్డి. అందుకే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇద్దరు జగన్ రెడ్డిపై ప్రతీకారం తీర్చుకునేందుకు కసితో ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో జగన్ రెడ్డి ముందు ఉన్న ఒకే ఒక ఆప్షన్ తనను తాను రక్షించుకోవాలి. తనకు జాతీయ రాజకీయాల్లో ఇండియా కూటమి అండ కావాలన్నా, కాంగ్రెస్ నుండి పూర్తి సహకారం కావాలన్నా తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయాలి. అప్పుడు మాత్రమే సోనియా, రాహుల్ గాంధీ ఇద్దరు జగన్ రెడ్డిని కొంతవరకు నమ్మే అవకాశం ఉంటుంది. అది జగన్ రెడ్డి చేస్తాడా చేయడా అన్నది అతడి ఇష్టం. ఒకవేళ అదే జరిగితే అసలే అన్న మీద పగతో రగిలిపోతున్న షర్మిలారెడ్డి తాను మాత్రం కాంగ్రెస్ లో ఎందుకు ఉంటుంది? అప్పుడు ఆమెకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ తెలుగుదేశం పార్టీ. ఈ ఎన్నికలలో తెలుగుదేశం గెలిచినా పర్వాలేదు, తన అన్న మాత్రం ముఖ్యమంత్రి పీఠం నుండి దిగిపోవాలి అని ఎంతో కసితో పనిచేసిన షర్మిలారెడ్డి తెలుగుదేశం కండువా కప్పుకున్న ఆ పార్టీలో ఆమె గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా చంద్రబాబు చూసుకుంటారని చెప్పాలి. ఏది ఏమైనా ఏపీ రాజకీయాలలో ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే గుర్రం కూడా ఎగరవచ్చు అంటారు కదా.